అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అయ్యన్న కాలనీ హత్య కేసుపై ప్రెస్ మీట్. ఏప్రిల్ 8, 2025న రాత్రి అయ్యన్న కాలనీలో తలుపులమ్మ తల్లి పండుగ సందర్భంగా రాత్రి స్టేజ్ ప్రోగ్రాంలో స్టేజ్ ముందు డాన్స్ చేసుకుంటున్న రుతల దుర్గ ప్రసాద్ తన స్నేహితులు అయిన సాయి భార్గవులు మరికొంతమంది మరియు ముద్దాయి అయిన చిత్రాడ మహేష్ అయ్యన్న కాలనీ డాన్స్ వేసుకున్న సమయంలో దత్తల దుర్గాప్రసాద్ వారితో చిత్రాడ మహేష్ గొడవ పడినట్లు రాత్రి 11 గంటల సమయంలో అక్కడ పండుగలో బందోబస్తు చేస్తున్న పోలీసు వారు మరియు పెద్దలు అందరూ వారిని యొక్క గొడవ సద్దుమణిగించి అక్కడ నుండి పంపివేశారు. అంతటా ముద్దాయి అయిన చిత్రాడ మహేష్ అది మనసులో పెట్టుకుని ఎలాగైనా చంపుదామని నిర్ణయించుకుని వారి ఇంట్లో ఉన్న పదునైన చాకును పట్టుకుని రాత్రి సుమారు 1 గంట సమయంలో దుర్గాప్రసాద్ అన్నయ్య ఇంటి ముందుకు వెళ్లి దుర్గాప్రసాద్ తన స్నేహితులతో ఉండగా అది చూసి మరలా దుర్గాప్రసాద్ను రెచ్చగొట్టి విధంగా ఇష్టం వచ్చినట్లు తిట్టి అతని ఇంటి వద్ద దుర్గాప్రసాద్ యొక్క ఎడమ ఛాతీ మధ్య భాగమున 3 సార్లు పొడిచాడు. అదే సమయంలో అతని స్నేహితుడు షణ్ముఖ్ సాయి తనని అడ్డుకునే ప్రయత్నం చేయగా అతన్ని కూడా తన కడుపు భాగంలో తొడపైన పొడిచి గాయపరిచాడు. అంతటా మృతుని వెంటనే శ్రీహర్ష ఎమర్జెన్సీ కేర్ నర్సీపట్నం తీసుకుని వెళ్ళగా డాక్టర్ అప్పటికీ చనిపోయినట్లు నిర్ధారించారు. ఏప్రిల్ 9న ఉదయంకు ఈ ఘటనకు సంబంధించి మృతుని తల్లి నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వగా దానిపై ఇన్స్పెక్టర్ నర్సీపట్నం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే ఈ చనిపోయారో దుర్గాప్రసాద్ అనే ఆయన అలాగే ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో చిత్రాడ మహేష్, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళది నీలంపేట నర్సీపట్నం రూరల్ లిమిట్స్ వాళ్ళది. వాళ్ళందరూ ఒకరికొకరి పరిచయం ఉంది. వీళ్ళు ఏంటంటే అక్కడ స్టేజ్ ప్రోగ్రామ్ అవుతుండగా వీళ్ళు అక్కడ డ్యాన్స్ వేసే క్రమంలో వీళ్ళు స్టేజ్ ముందు డ్యాన్స్ వేస్తూ ఒకరికొకరు తోసుకోవడం చిన్న కొట్లాట్లా జరిగింది. ఇమీడియట్గా అక్కడైతే ఎవరైతే మన పోలీస్ పార్టీ ఉన్నారో పోలీస్ పార్టీ మరియు మొబైల్ పార్టీ వీళ్ళందరూ కూడా వెళ్ళి వాళ్ళందరినీ చెదరగొట్టడం జరిగింది. చెదరగొట్టి ఎవరిని వాళ్ళకి అక్కడి నుంచి డిస్పర్స్ చేయడం జరిగింది. ఇది అరౌండ్ 11 o'clock టైంలో జరిగింది. అది అయిపోయిన తర్వాత అరౌండ్ 1 o'clock టైంలో ఎవరైతే ఈ అక్యూజ్డ్ చిత్రాడ మహేష్ ఉన్నారో ఈయన ఈ చనిపోయిన దుర్గాప్రసాద్కి ఫోన్ చేసి, ఏంట్రా మా మీదకి ఎంత ధైర్యం ఎక్కువైందా, మా మీదకి వచ్చి అక్కడ డ్యాన్స్ చేసే దగ్గర గొడవ పడుతున్నావు అని చెప్పి నన్ను తిడుతున్నావు అని చెప్పేసి ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్స్ జరిగినాయి. ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్స్లో అది కాస్త బూతులు మాటలు మాట్లాడుతూ తల్లుల మీదకి వెళ్ళేసరికి, నా తల్లిని నువ్వు తిడతావా, నేను వస్తున్నాను నీ ఇంటికి అని చెప్పేసి, సరే రా అని చెప్పేసి వీళ్ళిద్దరూ ఛాలెంజ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత ఈయన అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నాడో చిత్రాడ మహేష్, ఆయన ఒక చాకును తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈయనేమో వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు, ఈ దుర్గాప్రసాద్. ఆయన దగ్గరికి వెళ్ళి గొడవపడి ఆయన ఛాతీ మీద 3 సార్లు బలంగా పడడం జరిగింది. అలాగే అడ్డుకుంటున్న సన్ముఖ సాయి ఆయన అనే కుర్రోడు కూడా అడ్డుకోవడానికి వెళ్తే ఆయన కూడా చిన్న గాయపరిచాడు. ఈయన ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే శ్రీ హర్ష ఎమర్జెన్సీ కేర్ నర్సీపట్నంకి హాస్పిటల్లో తీసుకొని వెళ్ళి ఈయన్ని అడ్మిట్ చేశారు. డాక్టర్ గారు చెక్ చేసి చనిపోయారని చెప్పారు. దాంతో మన నర్సీపట్నం టౌన్ ఇన్స్పెక్టర్ గారు దీన్ని crime number 75/25 under section 103 clause 1 118 clause 1 BNS act, అంటే ఇది 302 మరియు 324 IPC కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. అందులో క్లూస్ టీమ్ అవి కూడా వచ్చారు, ఆధారాలు సేకరించారు. సేకరించిన తర్వాత ఈ రోజున ఈ ముద్దా ఎవరైతే ఉన్నారో చిత్రాడ మహేష్ సన్ ఆఫ్ సత్యబాబు, 24 సంవత్సరాలు, అయ్యన్న కాలనీ, నర్సీపట్నం టౌన్. ఈయనేమో చింతపల్లి రోడ్డు అయ్యన్న కాలనీ జంక్షన్ దగ్గరే సిఐ గారు మరియు మన ప్రొబేషనరీ డిఎస్పి గారు సిబ్బంది కూడా అన్ని అదుపులోకి తీసుకున్నారు. తీసుకొని ఆయన ఏదైతే వెపన్ యూజ్ చేశారో ఈ మర్డర్ చేయడానికి ఆ చాకును కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆయన తాలూకా క్రిమినల్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇంతకుముందు 2024లో ఒక హర్ట్ కేసు ఒకటి ఉంది, దాన్ని కూడా కోర్టులో ఛార్జ్షీట్ చేశారు. అయితే ఇమీడియట్గా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా పోలీస్ రియాక్ట్ అయ్యి ఆయన్ని ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈరోజు ఆయన్ని కోర్టులో హాజరుపరుస్తున్నాము. అలాగే ఈ చిత్రాడ మహేష్ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఏమైనా ప్రోగ్రామ్స్ జరిగినా సరే మేమైతే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ కమిటీ వాళ్ళు వచ్చినా ముందుగా అక్కడ సీసీ కెమెరాలు పెట్టమని చెప్పేసి వాళ్ళ దగ్గర బైండ్ ఓవర్ కూడా చేసుకోవడం జరుగుతుంది. దాన్ని కంటిన్యూ చేస్తూ ఎవరైతే ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో ఎవరైతే గొడవ చేస్తారో అట్లాంటి వాళ్ళని కూడా పికప్ చేసి వాళ్ళ మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి మన జిల్లా ఎస్పీ గారు కాన్ఫరెన్స్లో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇలాంటి రౌడీ ఎలిమెంట్స్ ఎవరైనా ఉండేలాగుంటే ఇమీడియట్గా వాళ్ళ మీద మా కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ అంటే ఎస్పీ సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మీద ఎవ్రీడే కూడా ఈ డ్రంక్ అండ్ ఓపెన్ డ్రింకింగ్ ఏదైతే ఉందో దాని మీద స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కరెక్ట్ చేసి ఇప్పటివరకు ఈ విధంగా వర్క్ చేసి చాలా కేసులు కూడా మనం కోర్టు ముందు అందరినీ కూడా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మీద ఎక్సైజ్ కేసులు పెడుతున్నాము, రెగ్యులర్గా ఎక్సైజ్ కేసులు పెడుతున్నాము. ఎవరైతే బహిరంగంగా మద్యం తాగుతున్నారో వాళ్ళ మీద కూడా కేసులు రిజిస్టర్ చేస్తున్నాం. ఇప్పుడు ఎక్కడో త్రాగి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళని త్రాగేటప్పుడైతే పట్టుకోగలం, బహిరంగ ప్రదేశంలో. తాగి న్యూసెన్స్ చేసేటప్పుడు మళ్ళీ పట్టుకోగలం, త్రాగి వెహికల్ నడిపితే పట్టుకోగలం. బట్ త్రాగి ఉన్నాడు, త్రాగి ఉండి ప్రోగ్రామ్కి వచ్చాడు అంటే మనం పట్టుకోలేము. ఏదైతే ఇక్కడి నుంచి ఎక్కడైనా జనరల్గా ఈ డ్యాన్సెస్ స్టేజ్ మీద డ్యాన్స్ అయ్యేటప్పుడు దాని ముందు మళ్ళీ వేరే గ్రూపులు డ్యాన్స్ చేస్తూ ఇట్లాంటి గొడవలు చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటామండి. ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్కి కూడా ఇక్కడ తావులేదు. ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు, ఇద్దరు రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరినీ కూడా గాంజా కేసులో దొరికితే రిమాండ్ చేయడం జరిగింది వాళ్ళని పట్టుకొని. అలాగే ఒక డీసీ షీట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆ డీసీ షీట్ హోల్డర్ని కూడా అరెస్ట్ చేసి ఆయన మీద కూడా పలు సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఎవరైనా సరే ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ సంబంధించి కానీ, ఏమైనా అరాచక కార్యక్రమాలు కానీ, అసాంఘిక కార్యక్రమాలు కానీ చేస్తే డెఫినెట్గా యాక్షన్ అంటూ ఉంటుందండి. ఎటువంటి వాటికి కూడా ఆస్కారం ఇచ్చే ప్రసక్తి లేదు. ఇన్ఫర్మేషన్ మీద చాలా వరకు ఇంచుమించుగా ఎవ్రీడే కూడా మనం కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ డేటా కూడా మీకు కావాలంటే మేము ఇస్తాం తీసి.